హాయ్ అండి, welcome back to umasilks 9866 అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త పట్టు ఫ్యాన్సీ కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. చాలా బాగున్నాయండి. నిన్న నేను పెట్టిన శారీస్ అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. న్యూ కలెక్షన్ కదా, ఇప్పుడు మనకి ఫెస్టివల్ కూడా దగ్గరికి వస్తుంది కదండి. చాలా చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే శారీస్ చూపించాక ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి ప్లీజ్, ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా? చాలా బాగుందండి స్టాక్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. పట్టు ఫ్యాన్సీ శారీస్ మేడం చాలా బాగున్నాయండి. న్యూ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి అన్నీ కూడా మనకి ఫెస్టివల్కి వచ్చిన శారీస్. స్టార్ట్ అయిపోయిందండి, స్టాక్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. బట్ స్టాక్ అయితే ఎక్కువ ఉండట్లేదు, చాలా తొందరగా మనకి మూమెంట్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగున్నాయో శారీస్ కూడా చూడండి ఎలా ఉన్నాయని చెప్పేసి మీరు కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దండి, ఓకేనా? చూడండి, మంచి పట్టు జరీ వీవింగ్లో శారీ, లైట్ వెయిట్ పట్టులో ఫ్యాన్సీ పట్టు అండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది చూడండి. మంచి గ్యాప్ బార్డర్లో మంచి జరీ వీవింగ్తో మనకు బార్డర్ అయితే వచ్చింది చూడండి. శారీ మాత్రం ఎంత బాగుందంటే లుకింగ్. స్మాల్ టెంపుల్ డిజైన్లో పైన గ్యాప్ బార్డర్లో డిజైన్ అయితే వచ్చిందండి. టోటల్గా ఇట్లా జరీ వీవింగ్ శారీ అయితే వచ్చింది. సూపర్ కలెక్షన్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్టాక్ మాత్రం లిమిటెడ్ స్టాక్ మాత్రమే దొరుకుతుందండి మనకి, ఓకేనా? మేడం పళ్ళు చూడండి, మంచి బనారస్ జరీ వీవింగ్ పళ్ళు, రిచ్ పళ్ళు అయితే ఉంది. ఎక్సలెంట్గా ఉందండి. శారీకి కూడా మంచి టాజిల్స్ అయితే వచ్చాయి చూడండి. మనకి పళ్ళు అయితే ఎలా వచ్చిందో అలాగే యథావిధిగా మనకి బ్లౌజ్ పార్ట్ కూడా అలాగే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ కూడా అలాగేనే వస్తుందండి. ఇది అండి మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది మంచి గ్యాప్ బార్డర్లో సూపర్గా ఉందండి శారీ వచ్చేసి. సూపర్గా అంటే నిజంగా కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగుంది చూడండి. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి అయితే పర్పుల్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి just 1650 free shipping all over India. AP Telangana అయితే 1650 అండి. అదర్ స్టేట్ అయితే మాత్రం 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి అయితే మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంది చూసారు కదా. ఇది సిల్వర్ జరీ అయితే కాదండి, లైట్ గోల్డ్ జరీ వీవింగ్ అండి. ఎంత బాగుంది చూడండి, డిజైన్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది చూడండి, ఓకేనా? పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇది అయితే మనకి ఫస్ట్ వన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. జస్ట్ ఇందులో వచ్చేసి అయితే 4 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. మెరూన్ కలర్ కాంబినేషన్ చూసారు కదా. పళ్ళు అనేది బ్లౌజ్ అనేది మనకి సేమ్ ప్రతిసారికి కాంట్రాస్ట్ అలాగే అయితే వస్తుందండి. సెల్ఫ్ మనకి పళ్ళు బ్లౌజ్, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూసారు కదా, ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి కూడా ఇది బ్లౌజ్ పార్ట్.
సూపర్గా ఉందండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు మాత్రం ఎవరికి కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సూపర్ అండి. మనకి పైన బార్డర్ వచ్చేసి అయితే ఇలా వస్తుందండి. స్మాల్ బార్డర్ అయితే పైన బార్డర్ అయితే వస్తుంది చూడండి. కిందికి వచ్చేసి అయితే మనకి గ్యాప్ బార్డర్లో శారీ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే చూడండి. జస్ట్ మనకి 1650 free shipping all over India. ఎందుకంటే మనకు పట్టు శారీస్ అనేది కూడా అన్ని శారీస్ కామన్ అయిపోయాయండి. పట్టు శారీస్ ప్రతి శారీకి కూడా కామన్ అయిపోయిందండి. బట్ ఇవైతే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ మేడం. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ వచ్చేసేది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా రన్నింగ్ కలర్సే ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి, మంచి mehndi green colour combination. But colour combination మీద జరీ వీవింగ్ అనేది చాలా లుకింగ్ మాత్రం చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూసారు కదా. టాజిల్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి కూడా సూపర్గా ఉంది చూడండి. ఓకేనా? మనకి ఫోర్త్ వన్ కలర్ వచ్చేసి అయితే మన మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయి అంటే కలర్స్ నిజంగా అసలు చెప్పలేమండి. చూడండి, మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు మాత్రం హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కలర్ చార్ట్ అన్నీ కూడా హైలైట్గా అయితే ఇచ్చారండి చూడండి. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా ఎంత రేర్గా అయితే నిజంగా ఈ మనకు జరీ వీవింగ్ అనేది కలర్ కాంబినేషన్ మీద సూపర్గా అయితే కనిపిస్తుందండి. పళ్ళు పార్ట్, నెక్స్ట్ మనకి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? ఎక్సలెంట్గా ఉన్నాయి పీసెస్. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. 4 కలర్ చార్టే ఉందండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. శారీస్ మాత్రం ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోవద్దండి. ప్లీజ్ కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టేసేయండి. ఓకేనా? శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. All over India free shipping అయితే ఉందండి. అదర్ స్టేట్స్కి మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. Thank యూనా. ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి. బాయ్.